Welcome to Rani Gumagumalu. ఇవాళ మీకోసము కానుగ చేపలు తీసుకొని వచ్చాను. ఇవి కాలువల మీద గట్ల మీద అమ్ముతారండి. కాలువ గట్ల మీద చిన్న చిన్న నీళ్ళల్లో వాటిలలో కాలువల్లో దొరుకుతాయి. ఇది ఇగురుగా వండుకుంటారు ఎక్కువగా. స్పెషల్ కర్రీ ఇది. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మొత్తం కూర అంతా చూడండి పక్కా కొలతలతోటి. ఎట్లా కుదిరిందో కూడా మీరు కామెంట్ రూపంలో చూపిస్తే మాకు ఎంకరేజ్మెంట్ అండి.
పట్టుకోండి.
వద్దులే, తీసుకెళ్ళబ్బాయి.
వద్దులే తీసుకెళ్ళు.
అది ఏమన్నా కూర చేపలు తీసుకుంటున్నాను పో.
వద్దులే పో.
బాబు ఫోన్ ఉందా నీ దగ్గర?
ఎప్పుడన్నా కూర చేపలు పడితే పెడదులే.
ఆ అబ్బాయి దగ్గర కూడా లేదా?
కానీ
వీటిని ఏంటమ్మా అనేది?
కనుగులు కనుగులండి, బాగుంటాయి.
కనుగు చేపలా? ఇవి ఎట్లా వండుతారు?
మామూలు చేపల కూర వండుకున్నట్టే.
పులుసేసి వండుకుంటారు, అల్లం వెల్లుల్లిపాయ అవి వేసి.
ఆ, ఆ.
ఉన్నాయమ్మా.
ఈ చేపల కూరకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ముందుగా పెద్ద ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా ఒక 30% వేగితే సరిపోతుంది. అసలు చేపల కూర కలిపి పెడతారు, కానీ ఈ చేపల కూర మటుకు కొంచెం తాలింపు లాగా వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవన్నీ ఎక్కువగా వేయకూడదు. కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను.
తక్కువ మంట మీద వేపుకుంటున్నానండి, మాడిపోకూడదు, కచ్చపచ్చగా వేగాలి, ఎక్కువ వేగకూడదు. ఈ చేపలు మళ్ళీ ఒకసారి లాస్ట్లో కడుక్కుంటున్నాను. ఇవి కేజీ తీసుకున్నానండి. కేజీ తీసుకుంటే ముప్పావు కేజీ అయినాయి. ఈ విధంగా కడిగించుకున్నాను. ఈ విధంగా లోపలంతా క్లీన్ చేసి ఇచ్చారు. ఇంకా దీంట్లో ఏం చేసే పని ఉండదు, అన్నీ ఇట్లా కడుక్కోవాలి. తాలింపులోనే ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఎక్కువ ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేయించుకోవట్లేదు, నేను తక్కువగా వేయించుకుంటున్నాను. కారము కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు అండి, సాల్ట్ రుచికి తగ్గట్టు. ఇది మసాలా, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు అన్నీ కలిపి పట్టుకున్న మసాలా పౌడర్ అండి. కారంలో వేసుకోలేదు, విడిగా వేస్తున్నాను. ఇదంతా ఈ విధంగా కలుపుకొని ఒకసారి మనం దీంట్లో ఈ కడుక్కున్న ముందు కడిగి పెట్టుకున్న చేపలన్నీ వేసుకోవాలి. ఇది వినాయక చవితి కదండి, ఆ టైంలో కదా మాకు చుట్టుపక్కల వినాయకుడిని పెట్టారు, అందుకని కొంచెం డిస్టర్బెన్స్గా పాటలు వినపడుతున్నాయి, ఏమనుకోకండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ విధంగా మొత్తం చేపలకి ఉప్పు, కారం, నూనె పట్టించుకోవాలి. మీకు కావాలంటే నూనె కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. కారం కూడా మీరు తినేదాన్ని బట్టి కారం అది వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాము, చేపల కూర కదా, కొంచెం కారం ఉండాలి. కారము, ఉప్పు, పులుపు కూడా ఉండాలండి. దీంట్లో మనం తీసుకున్న చింతపండు పులుసు కూడా పోసేసుకుంటున్నాను ఈ విధంగా.
ఇంకింతే అండి. ఇంకా కూరకి ఇంక మనం ఏం చేయవలసిన పని లేదు, ఇంతే. దీన్ని మనం కొంచెం మంట మీడియం సైజులో పెట్టుకొని వండుకోవాలి. కొంచెం ఇగురుగా అయ్యాక కూర మనం దింపేసుకోవాలి. మీకు మరి ఒకసారి చూపిస్తాను లాస్ట్లో. ఒకసారి కూర మూత తీసి చూసుకుందాము. చూసారు కదా కూర ఎంత బాగా అయిందో. ఇగురుగా ఈ విధంగా ఇగురుగా ఇవ్వాలి దగ్గరగా. దీన్ని పులుసు పెట్టుకోరు, ఇది గట్టిగా వండుకుంటారు. కూర అయిపోయిందండి. ఉడకడం కూడా కరెక్ట్ నూనె అంతా పైకి వచ్చేసింది. ఈ విధంగా అంత నూనె పైకి రావాలి. అట్లా వస్తే కూర ఉడికిపోయినట్టు గుర్తు. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మనం కూరని ఆపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయిందండి చేపల కూర. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఈ విధంగా ముక్క చెరగకుండా వండుకోవాలి. చిన్న చేపలు ఇగురుగా వండాను. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఇదే కొలతతోటి వండుకుంటే ఎలా ఉందో చూసి మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇదే మొదటిసారి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసుకుంటే ఇంకొకరికి చేరుతుంది. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.